యజ్ఞపుత్ర Vritrasura!
ప్రణామం యజ్ఞపిత. ఆజ్ఞాపించండి. ఏ ఉద్దేశంతో నన్ను పిలిపించారు?
Vritrasura, నాకు యజ్ఞపుత్రుడవై కూడా మన శత్రువైన ఇంద్రునితో స్నేహం చేయటానికి నీకేమి సిగ్గు కలగటం లేదా? నీ యజ్ఞపితనైన నన్ను అవమానం పాలు చేయాలనే ఆలోచన నీకెలా వచ్చింది?
స్నేహానికి సిగ్గెందుకు యజ్ఞపిత? ఇంద్రుడే పశ్చాత్తాపంతో నన్ను క్షమాపణ కోరాడు. ఇంద్రుడు తానే స్నేహహస్తాన్ని చాపినప్పుడు శత్రుత్వం పెట్టుకుంటే అర్థమేముంటుంది? వైరానికి అంతం రెండు విధాలుగా జరుగుతుంది. ప్రతీకారమో లేదా క్షమాపణ కోరాక మైత్రీభావమో. ఈ రెండు పనులు ఇప్పుడు జరిగాయి. ఇంద్రుడు స్వర్గాన్ని కోల్పోవడంతో ప్రతీకారం తీరిపోయింది. అతన్ని క్షమించడంతో మైత్రీభావం కూడా బలపడింది.
వత్స, స్నేహభావంతో నీవైతే అతన్ని క్షమించావు సరే, కానీ అతను క్షమించటానికి అర్హుడు కాడు. అలాంటి మోసగాళ్లు తమ దౌర్బల్యాన్ని కప్పిపుచ్చుకోవటానికై అవకాశవాదులైపోయి క్షమాపణ కోరుకుంటారు. ఈ క్షమాభావం మనసులోని పశ్చాత్తాపం వల్ల ఉత్పన్నం కాదు, అది వారి దౌర్బల్యము కపటం వల్ల జనించినదే. అందుకే నిన్ను మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాను. ఇంద్రుడు మోసగాడు. స్నేహితుడిని నాటకమాడుతూ అవకాశం రాగానే నీపై దాడి చేయటానికి ఏమాత్రం సందేహించడు. నీకు హితం కలగాలంటే నా ఆదేశానుసారంగా అతడి స్నేహాన్ని తృణీకరించు. అతన్ని వెంటనే స్వర్గం నుంచి వెళ్ళగొట్టే.
లేదు యజ్ఞపిత, అతడు అలా చేయడు. ఇంద్రుడు నిజంగా మిత్రుడే. అతడి మనసులో కపటం ఉండి ఉంటే నాకు విరుద్ధంగా కుతంత్రం పన్ని స్వర్గాన్ని తిరిగి చేజిక్కించుకునేవాడే. కానీ అతడు అలా చేయలేదు.
ఇప్పటిదాకా చేయకపోతే ఇక చేస్తాడు.
లేదు యజ్ఞపిత, అతడు అలా ఎన్నడూ చేయడు.
ఏమిటి? నీవతడి స్నేహాన్ని తెగతెంపులు చేసుకోవా?
లేదు యజ్ఞపిత, అతడి స్నేహం తృణీకరించడం నాకింకా సంభవం కాదు.
నా మాట వినిపించుకోవచ్చా?
లేదు యజ్ఞపిత.
వత్సా, ఇంద్రుడితో స్నేహం నీకేమాత్రం లాభించదు సుమా, కష్టాల పాలవుతావు. మాతా, మాతా శక్తి, ఇతడికి నేనెలా నచ్చ చెప్పగలను? దుష్ట ఇంద్రుని కపట వ్యూహం నుంచి ఎలా కాపాడగలను? నాకు మార్గాన్ని చూపించు మాత, నాకు మార్గం చూపించు.
స్వర్గ సామ్రాట్ ఉత్తరాసురునికి
జయము దేవేంద్రునికి,
స్వర్గ సామ్రాట్ ఉత్తరాసురునికి
జయము దేవేంద్రునికి,
స్వర్గ సామ్రాట్ ఉత్తరాసురునికి.
జయము.
మేము స్వర్గ సామ్రాటు వృత్రాసురుని సమక్షంలో నృత్యం చేసి రంజింప చేయటానికి వచ్చాము.
మొట్టమొదటగా నాకిది చెప్పండి, మా అనుంగు మిత్రుడు దేవేంద్రుడు ఎక్కడున్నాడు? అతడు లేకుంటే నాకేమీ రుచించడం లేదు.
యజ్ఞపుత్ర, దేవేంద్రుడు ఒక సందేశం పంపించారు. ఆయన త్వరలోనే వస్తారట.
సందేశం పంపించాడా? అతడే స్వయంగా వచ్చి నన్ను కలుసుకోలేకపోయాడా? నా స్నేహాన్ని మించిన రాజకార్యం ఏం వచ్చి పడిందని అతడు అలా వెళ్ళిపోవడానికి? చెప్పు.
నాయనా పర్వత, ఏం సంగతి? ఎందుకు అలా ఉన్నావు?
ఏం చెప్పమన్నారు గురుదేవా? నేడు నాకు నా ప్రియమిత్రుడైన నారదుడు జ్ఞాపకం రావడంతో విచారంగా ఉంది. మాటి మాటికి అతడు జ్ఞాపకం వస్తున్నాడు.
మరి అలాంటప్పుడు వెళ్ళి అతడికే వెతకవచ్చు కదా.
ఎక్కడని వెతకమంటారు? నారదుడేమో వైకుంఠం, బ్రహ్మలోకం, కైలాసం, ఆకాశం ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటాడో ఏమో. అదీ కాక నేను ప్రవేశించరాని స్థలాల్లో ఆయనను వెతకటానికి నేనెలా వెళ్ళగలను? దయచేసి ఆయనను కలవడానికి ఏదైనా ఉపాయం చెప్పండి.
నారాయణ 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 శ్రీమన్నారాయణ.
నాయనా పర్వత, నీలోని ప్రేమ, నీ మైత్రిలోని ఆకర్షణ నారదుణ్ణి ఇక్కడికే లాక్కు వస్తున్నాయి. ఇక మీరిద్దరూ ఒకరినొకరు త్వరలోనే కలుసుకుంటారు.
జయ జయ బ్రహ్మదేవ.
ప్రణామం దేవగురు.
శుభమస్తు.
మాకు శుభం కలిగేదెప్పుడు దేవగురు?
అంటే?
నేను అడిగిన దానిలో అభిప్రాయం ఏమంటే, నా స్వామి ఇక ముందు ఎల్లప్పుడూ వృత్రాసురునికి మిత్రులుగా ఉంటూ స్వర్గాధిపతి అవగలిగే గౌరవాన్ని పొందలేకపోతారా?
ప్రణామం దేవగురు.
ప్రణామము దేవగురు.
మంగళమస్తు.
దేవగురు, దేవేంద్రులు అప్రమత్తులై ఉండేంత వరకు మాకు శుభం ఎలా సాధ్యమవుతుందంటారు?
ఉత్తరాసురుని స్నేహంలో మైమరిచి తన గౌరవాన్నే మర్చిపోయారు.
మేము ఉత్తరాసురునికి జయజయధ్వానాలు పలికి పలికి అలసిపోయాము దేవగురు.
ఏదో ఉపాయం చెప్పండి దేవగురు.
దేవేంద్రునికి ఆదేశం ఇవ్వండి. ఆయనను ఉత్తరాసురుణ్ణి అంతం చేసి మళ్లీ స్వర్గంలో దేవతలకు పూర్తి ఆధిపత్యాన్ని ఇప్పించమనండి.
వృత్రాసురుని అంతమొందించడం అంత సులువేమీ కాదు వాయుదేవా.
తక్కువ అంచనా వేయకు.
అసాధ్యమేం కాదు కదా, కష్టమైతే కావచ్చు.
మనం పడుతున్న కష్టాలతో పోలిస్తే అదంత కష్టం కాకపోవచ్చు కదా.
వృత్రాసురుని మృతికి పరిణామం భయంకరమైనదే కావచ్చు. దేవేంద్రునికి అందువల్ల ఆపదలు కలగవచ్చు.
అంటే పరిస్థితి ఇలాగే ఉండబోతుందా?
దేవగురు, దేవగురు, నేనెన్ని కష్టాలనైనా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాను.
అయితే ఇంకా ఆలస్యానికి కారణమేమిటి దేవేంద్ర?
వృత్రాసురుని స్నేహభంగం చేయడానికి ఉపాయమేదీ తోచడం లేదు.
దేవేంద్ర, స్నేహం పెంచుకోవాలంటే ఉపాయం తోచడం కష్టం కావచ్చునేమో, కానీ స్నేహం తెంచుకోవడంలో అంత ఎక్కువ కష్టమేముంటుంది?
నా మాట నమ్ము వరుణదేవా, నే చెప్పేది విను. దేవతలందర్నీ, దేవగురువును, శచీదేవిని కాపాడటానికి నేను కూడా వృత్రాసునితో స్నేహం అనే నాటకం ఆడలేక విసిగిపోయాను. మీ రక్షణ గురించిన చింత మాని అతడితో శత్రుత్వం పెంచుకుంటే దాని పరిణామం ఎటువంటిదో మీరే ఆలోచించుకోండి.
నారాయణ నారాయణ. త్వష్ట ఋషి చెప్పినది నిజమేనన్నమాట.
ఏమన్నాడు త్వష్ట మహర్షి?
ఏముంది, మీరు వృత్రాసురునితో స్నేహం చేయక స్నేహమనే నాటకమాడుతున్నారని, అతడిపై మీ కపట వ్యూహం పన్నుతున్నారని.
మీరే చెప్పండి దేవర్షి, ఇంతకంటే మేము చేయగలిగింది ఇంకేమైనా ఉందా? నేను శ్రీహరి ఆదేశానుసారంగా వృత్రాసురునితో స్నేహం చేశాను. కానీ ఈ స్నేహం వల్ల నాకు, మన దేవతలకు ఏమీ లాభం కలగలేదు. ఈ క్లిష్ట పరిస్థితి వల్ల మాకందరికీ ఇబ్బందిగా ఉంది. ఇదంతా ఇంకా ఎన్నాళ్ళు సహించాలా అని ఆలోచిస్తున్నాం.
మీరున్న పరిస్థితి, సమస్య, తర్కము అన్నిటినీ అర్థం చేసుకున్నాను దేవేంద్ర. కానీ ఒక్కటి మాత్రం చెప్పక తప్పదు. మిత్రుని పట్ల విశ్వాసఘాతకులైతే మీకే హాని కలిగే అవకాశముంది సుమా. మిత్రమా పర్వత, నేను నిన్ను కలుసుకోవడానికే ఇలా వచ్చాను. రావోయి, అటుగా వెళ్ళి మనసుదీరా మాట్లాడుకుందాం. రావోయ్.
జయ జయ బ్రహ్మదేవ.
గురుదేవా, ఇప్పుడేగా మీరన్నారు వృత్రాసురుడు అంతమొందడం సులభం కాదని. అందులో కష్టమేమిటి గురువర్యా? మాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి.
దేవి శచి, బ్రహ్మదేవుడు వృత్రాసునికి వరాన్ని ఇచ్చినప్పుడు అతడి మృత్యువు గురించి కూడా ఆలోచించే ఉంటారు. బ్రహ్మదేవులు దేవతల శ్రేయోభిలాషి.
మీరాయనను అడగండి.
ఏమడగాలి గురుదేవా?
ఆయనను వృత్రాసుని అంతం గురించి అడగండి.
ఇక మేము మీ ఆదేశాలను అనుసరించే నడుచుకోవాలి దేవగురు.
ఇప్పుడా దేవేంద్ర? ఇంతకు ముందు నుంచి మా ఆదేశం పాటించు ఉంటే పరిస్థితులు ప్రతికూలం కాక అనుకూలమయ్యేవి.
నేను ఒప్పుకుంటున్నాను దేవగురు, కానీ మీరు కూడా మా అభ్యర్థనను మన్నించాలి.
ఏమిటది?
మేమంతా తమతో బ్రహ్మదేవుని వద్దకు వస్తాము.
అవును దేవగురు, మీరే మాకు నేతృత్వం వహించాలి.
అవును దేవగురు, మీరే మాకు నేతృత్వం వహించాలి.
పదండి దేవేంద్ర.
ప్రణామం పరమపిత.
ప్రణామము పరమపిత.
స్వర్గానికి కలిగిన విపత్తును తొలగిస్తారనే ఆశతో మేమంతా తమ శరణు కోరి వచ్చాం పరంపిత.
నాకు బాగా తెలుసును. నా నుంచి వరం పొందినవాడు మీకు సమస్యలు కలిగిస్తాడని మీరంతా నన్ను
బాధిస్తామని. బ్రహ్మదేవ, మిమ్మల్ని బాధించకపోతే ఎవరిని బాధిస్తాము? అసురులు మమ్మల్ని బాధిస్తారని వారికి వరాలని ఇవ్వవద్దని మీకు చెప్పగలిగే అధికారం మాకు లేదు కదా. అలా చేస్తే మీకు సులభంగా ఉండేది. మేము కేవలం ఒక సమస్యకు పరిష్కారం కోరి వచ్చాము, ఉపాయం చెప్పగోరుతున్నాము. ఎందుకంటే మీ నుంచి వరం పొందినవాడు అంతమందే ఉపాయం మీరు తప్ప ఎవరూ చెప్పలేరు కదా.
దేవగురు బృహస్పతి, నేను సృష్టి కార్యానికి రచయితను. అందుచేత ఎవరైనా అంతమంది ఉపాయం చెప్పడం నాకు ఉచితం కానేరదు.
మరైతే వృత్రాసురుడు అంతమొందకుండా ఈ సమస్య ఎలా తీరుతుంది పరమపిత?
ఈ ప్రశ్నలో దాగి ఉన్న సత్యం నాకు అర్థమవుతుంది దేవేంద్ర. శక్తి ఉపాసకుడు త్వష్ట ఋషికి మీకు మధ్య గల శత్రుత్వం వల్ల స్వర్గంలో ఏర్పడిన అవాంఛనీయ పరిస్థితిని వెంటనే అంతం చేయడం అత్యవసరం.
బ్రహ్మదేవా, చేసిన దానికి సిగ్గుపడుతున్నాను.
నేనింక మీకు చెప్పగలిగినటువంటిది ఏముంది దేవేంద్ర? పాపాలు చేసి మీరు అనేక మార్లు సిగ్గు చెందారు. సిగ్గుపడి కూడా మళ్ళీ మళ్ళీ పాపాలు చేస్తూ ఉంటారు. ఎందుకిలా ప్రవర్తిస్తారు? నీచస్థాయి ప్రజలెవరైనా ఇలా చేస్తే అందులో ప్రతిష్ట గురించిన ప్రసక్తి ఉండదు, నీతి నియమాలు కూడా ఉండవు. కానీ దేవతలకు రాజైన స్వర్గాధిపతియే ఇలా చేస్తే ఇంకా మా ఆశ్చర్యానికి అవధులుంటాయా?
బ్రహ్మదేవా, ఇకపై నేను జాగ్రత్త వహిస్తాను.
బ్రహ్మదేవ, ప్రతికూల పరిస్థితి వల్ల జనించిన కటిక సత్యం దేవేంద్రునికి అర్థమైంది.
ఇక ఇతడు ఏదో విధంగా వృత్రాసురుని నుంచి స్వర్గాన్ని కాపాడాలి. అతడి ఆధిపత్యం అందరినీ బాధిస్తోంది.
అవును పరమపిత, వృత్రాసురుడు స్వర్గంపై ఇక శాశ్వతంగా ఎన్నడూ ఆధిపత్యం పొందలేడుగా.
పరమపిత, సృష్టిని రచించినప్పుడు మీరే ఒక నియమాన్ని నిర్ధారణ చేశారు. స్వర్గంపై కేవలం దేవేంద్రునికి, దేవతలకే అధికారమని.
సదా అలాగే సంభవిస్తుంది.
మీరు ఉపాయం చెబితేనే అది సాధ్యం పరమపిత.
విను దేవేంద్ర, వృత్రాసురునికిచ్చినట్టి వరం ప్రకారంగా అతన్ని చంపడానికి ఒక కొత్త ఉపాయం యోచించాలి.
ఏమిటా ఉపాయం పరమపిత?
ఒక కొత్త వజ్రాయుధం నిర్మించాలి.
వజ్రాయుధమా?
అవును, పాత వజ్రాయుధం త్రిశురుని వధతో విరిగిపోయింది. కొత్త వజ్రాయుధం ఇప్పుడు అవసరం దేవేంద్ర.
కానీ అది ఎక్కడ దొరుకుతుంది పరమపిత?
అది పరమేశ్వరుని కృపను పొందిన ఎవరైనా మహర్షి యొక్క అస్థికలతోనే రూపొందగలుగుతుంది.
ఆ మహర్షి ఎవరు బ్రహ్మదేవా?
శివునికి మహాభక్తుడు మహర్షి దధీచియే. ఆయన త్వరలోనే జన్మించబోయే రుద్రావతారుడు పిప్పలాదునికి తండ్రి కాబోతున్నాడు. మీ అభీష్టం గనక నెరవేరాలనుకుంటే మహర్షి దధీచిని మీరు శరణు కోరవలసిందే. ఓ దేవాదిదేవ మహాదేవ, ఓ కైలాసపతి, ఓ శివశంకర, పాపం సువర్చల ఎంతో కాలం నుంచి సంతాన వాంఛను కలిగి ఉండి తమర్ని తలచుకుంటోంది. మీ వరదాన ఫలం కావాలి దేవా. తమ వంటి పుత్రుని పొందాలని ఆమె కోరిక ఫలింపచేయండి. Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya.
మేలుకో దేవి సువర్చల, పరమేశ్వరుడు నీవు చేసిన తపస్సుకు ప్రసన్నులయ్యారు. ఇక నీవు త్వరలో రుద్రావతార పుత్రునికి మాతవవుతావు.
పరమేశ్వరుడు నా ప్రార్థనను స్వీకరించారు. ధన్యమైంది నా జీవితం. ఓ పరమేశ్వరా, తమరి కృపను పొందిన నేను ధన్యురాలను.